అరుంధతి బంగ్లాన్ని చూసింటారు కదా, దానికి మించిన అమ్మ మొగుడు ఆ లేడీ.
బ్రో
అమ్మా,
ப்ரோ இங்கே நிற்க வேணாம் ப்ரோ, போயிடலாம் ப்ரோ.
మేము వెళ్ళిపోతున్నాము. మా మీద ఏదైనా శాపం కానీ బ్రో బ్రో బుసలు కొడతాను బ్రో. బ్రో దారి కూర్చోండి బ్రో తడా బ్రో.
అదే బ్రో.
ఇదో అయ్యప్ప కమ్ బ్రో కమ్ బ్రో, మంత్రాలు చదువుతాను
வந்து பதில் சொல்லலாம்.
ఫస్ట్ది మొదటిది, నువ్వు ఇక్కడ క్షుద్ర పూజలు చేసి మా మీద ఏమైనా క్షుద్ర పూజలు చేసి బ్రో, మన మీద ఏమైనా చేస్తుందా బ్రో?
நீங்கள் எதுவும் ப்ரே பண்ணலன்னா,
ఏమో బ్రో, నాకు అర్థమవుతలేదు.
ఏ గైస్ గైస్ ఏదో మంత్రాలు వస్తుంది తను నా మీద.
எதுவும் ப்ரே பண்ணாதீங்க ப்ளீஸ்.
మంత్రగతే నువ్వేనా? మంత్రగతే
ப்ரோ போது ப்ரோ, போது ப்ரோ.
బ్రో బ్రో
என்னமோ பண்ணுது ப்ரோ, என்னமோ பண்ணுது ப்ரோ.
ఏ మంత్రాలు చదువుతాను bro. Wait
bro மந்திரம் ஓடுது ப்ரோ, நிற்கிது bro.
bro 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 ఏమో చెప్తుంది బ్రో, మంత్రాలు చదువుతాను.
bro ஓடுது, ஏதோ சொல்லுது ப்ரோ. மந்திரம் சொல்லுது bro.
ಹೌದು బ్రో బ్రో ఏ సౌండ్ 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 సౌండ్. నువ్వు అక్కడే ఉన్నావు కదా? అయ్యో బ్రో కూర్చో, సీట్ సీట్ సీట్. నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా బ్రో. కమ్. నేను నీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్తావా? ఎవరు యారు నీనంత ఇది అంటే ఏంటి? ఎవరు నువ్వు అనేనా
ఎవరు ఎవరు నువ్వు అని అడుగుతుంది బ్రో. సౌండ్ తమిళ్లో క్లియర్గా కేకుது ப்ரோ.
బ్రో?
யார் నువ్వు கேக்குது.
Tamil bro
Old lady voice தான் bro.
same right?
Yeah, old lady.
Old lady పక్క. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మీకు.
நான் சொல்றது உங்களுக்கு புரியுதா?
கொஷன் நாங்கள் கொஞ்சம் கொஷன் கேட்போம் அண்ட் கேளுங்க.
ప్రశ్నలు చెప్తాను, అడుగుతాను అని.
நாங்கள் சில கேள்விங்க கேட்போம். நீங்கள் விருப்பம் இருந்தால் பதில் சொல்லலாம்.
ఫస్ట్ది మొదటిది, నువ్వు ఇక్కడ క్షుద్ర పూజలు చేసి క్వశ్చన్ నేను మర్చిపోయా బ్రో. ఫస్ట్ క్వశ్చన్,
ఇక్కడ నువ్వు క్షుద్ర పూజలు చేసుకుని తిరుగుతున్నావా?
నువ్వు ఇక్కడ క్షుద్ర పూజలు చేసి జనాల చేతిలో చనిపోయా అన్నారు, అది నిజమేనా? ఏ don't do ఏం చేయొద్దు మేము.
நீங்கள் எதுவும் பண்ணாதீங்க.
యాక్చువల్లీ సో రెండో క్వశ్చన్, నువ్వు ఎవరి మీదైనా పగ తీర్చుకోవాలనుకుంటున్నావా? బ్రో అది షేక్ అవుతున్నట్టుంది బ్రో, షివర్ అవుతుంది bro body. Bro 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 చూడు బ్రో, షేక్ షేక్ బ్రో.
ಹೌದು బ్రో, ಹೌದು ಹೌದು.
నా కాళ్ళు పెయిన్ ఏదో చేస్తాను అనిపిస్తుంది బ్రో. ఏంది బ్రో ఇంత కాళ్ళు నొప్పి వస్తుంది నీకు?
నువ్వు చెప్పుకుంటుండవు, నేను చెప్పుకుంటా లేదు.
కాళ్ళు నొప్పి వస్తుందా? ఓ షేట్. ఏ ఏ ఏ బ్రో షేకింగ్ బ్రో, నా కాళ్ళు నొప్పేస్తాను, నిలబడలేకపోతున్నా బ్రో, కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా bro.
ப்ரோ
Same bro, same feel.
Getting any pain, legs pain bro.
கால் நோவுதா கேட்குறாங்க ப்ரோ.
உங்கள் காலில் ஏதோ அடிபட்டிருக்கா?
ఏ తినని అడుగుతున్నాను, అడుగు బ్రో.
உங்கள் கால் உங்களுக்கு எதனா
இல்லை இல்லை இல்லை,
ఏ ఏ ఏ ఏ గాయస్ అటు చూస్తున్నారా? మీకు కనిపిస్తుందా లేదా అనేసి నేను రౌండ్ ఆఫ్ చేస్తాను. నేను దేని గురించి మేము భయపడుతున్నామని మా ముందరే కూర్చోంది. చూస్తున్నావా? నోడుతున్నా there there
confirm bro.
Bro.
మన ముందే వచ్చి కూర్చొని ఉంది. నీకేమైనా క్వశ్చన్ నువ్వు
நீங்கள் ஏதாவது சொல்லணுமா?
ఇంకో క్వశ్చన్ నువ్వు అడిగినావు కదా, వస్తుంది ఏదో చేస్తాను బ్రో అది.
ఏం
ఏ బ్రో మంత్రాలు బ్రో, మంత్రాలు బ్రో,
బ్రో మంత్ర సౌండ్ கேட்குது ப்ரோ.
ఏ మంత్రం
ப்ரே பண்ணுற மாதிரி இருக்குது.
ஆமாம்.
Right right. ఏ ఏ మా మీద ఏమైనా క్షుద్రపూజలు చేస్తా బ్రో, మన మీద ఏమైనా చేస్తుందా బ్రో?
நீங்கள் எதுவும் ப்ரே பண்ண வேணாம்,
ఏమో బ్రో, నాకు అర్థమవుతలేదు
ఏ గైస్ గైస్ ఏదో మంత్రాలు వస్తుంది తను నా మీద.
எதுவும் ப்ரே பண்ணாதீங்க ப்ளீஸ்.
మేము మీకు సహాయం చేయడానికి వచ్చాం. చెప్పు బ్రో.
ப்ரோ.
ఏ బ్రో అది ఏ టైప్ మంత్రం బ్రో? దేనికోసం బ్రో?
బ్రో అది మాట మంత్రం చేస్తుండే అలాంటి టైప్దే అది.
ப்ரோ ரொம்ப மோசமாக இருக்கு ப்ரோ.
ஆமாம் ப்ரோ. ப்ரோ நம்மளுக்கு சூனியா வைக்கிறாங்களா எப்படி?
మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా?
எங்களுக்கு எதுவும் சூனியம் வைக்க பார்க்குறீங்களா? நாங்கள் வந்தது எதுவும் பிடிக்கலையா?
ఏ ఏ బ్రో అక్కడ ఎవరు వాక్ చేస్తుంది? అది అది బ్రో, అలీ బ్రో, దాడు బ్రో, అయ్యో ఫ్రంట్ ఫ్రంట్ ఫ్రంట్, ఇక్కడ ఎవరు? ఏ ఏ బ్యాక్ సైడ్ ఉందా? ఏ ఇక్కడే ఉంది బ్రో, అక్కడెవరు బ్రో?
எங்க bro?
2 members bro.
Bro ఇక్కడ ఉంది, అక్కడ ఉంది బ్రో. ఇతను అప్తా సప్తా ఉంది బ్రో. ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಅವಾಗಿಂದಾನೆ, ನಾವೇ ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡ್ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ.
అదే నేను అంటున్నది, అదే.
ಅವ್ರು ಹೇಳ್ತಾನೆ ಇದ್ದಾರೆ ಬ್ಲ್ಯಾಕ್ ಶಾಡೋ ಸಮಥಿಂಗ್ ಕಾಣಿಸ್ತಿದೆ ಅಂತ.
ఏం చేద్దాం బ్రో?
ஏற்கனவே சொன்னேன் ப்ரோ, இந்த கருப்பு கலர்ல உருவம் பார்த்தேன்.
అది అతనే bro. Bro come here bro, she can't visible bro, you are highlighting. Yeah so
bro
bro hair చూడు bro, white hair bro, white hair, white hair bro, did you saw that white hair?
అవును bro.
எங்க ப்ரோ?
నరాలు లాగేస్తుంది. మేము ఎక్కువసేపులు కూడా కూర్చోలేకపోతున్నాం, కొంచెంసేపులు కూడా కూర్చోలేకపోతున్నాం. తన మంత్రాలు చదువుతుంటే మాకు జుమ్ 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 అని లాగుతుంది తెలుసా బ్రో. Legs paining. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఓ laughing bro, laughing bro,
ப்ரோ சிரிக்குது ப்ரோ. சிரிக்குது bro.
నవ్వుతుంది బ్రో.
laughing.
Bro போகுது ப்ரோ.
ఏ నీకేమైనా సహాయం చేయాలా?
ப்ரோ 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 போகுது ப்ரோ.
ఏ ఏ ఏ వెళ్ళిపోయింది బ్రో. ఎంత మ్యాజిక్, అదేంది మ్యాజిక్ బ్రో, సడన్ వెళ్ళిపోయింది బ్రో.
ಹೌದು బ్రో.
ఎక్కడికి
లైట్స్ ఆన్ చేయి బ్రో, లైట్స్ ఆన్ చేయి.
వెళ్ళింది?
ಗೊತ್ತಿಲ್ಲ ಬ್ರೋ, ಅದು ಮಾಯ ಆದಂಗೆ ಆಯಿತು.
బ్రో? సడన్ మా గైస్, సడన్గా అది మాయమైనట్టు అనిపించింది బ్రో. ఎక్కడ బ్రో? 1 minute bro, లోపలికి వెళ్తున్నా, ఇక్కడ పెట్టేసి బ్రో. ఎవరది? ఏయ్ ఏదైనా మీద అటాక్ చేస్తే కష్టం బ్రో.
எங்க மேல எதுவும் கோவமா?
ఏ పెద్ద పెద్ద దుడ్లే కదులుతున్నట్టుంది బ్రో.
అవును బ్రో.
నేను లోపలికి రావచ్చా? నిన్ను ఒక్కసారి చూడాలనుకుంటున్నా.
ப்ரோ சவுண்டு ப்ரோ, ஏதோ சொல்லுது ப்ரோ.
ఏ ఏ ఏ ఏ ఏ బ్రో ఇటు వినిపిస్తాను.
ಕೇಳಿಸ್ತಿದೆ ಬ್ರೋ, ಅದಕ್ಕೆ ತಾನೇ ಬ್ಲ್ಯಾಂಕಾಗಿ ನೋಡ್ತಿರೋದು ನಾನು. ಕೇಳಿಸ್ತಿದೆ ಕ್ಲಿಯರಾಗಿ. ಅಲ್ಲಿ ಒಳಗಡೆ ಹೋಗಿ
ఎవరది బ్రో?
Sound bro.
వినిపిస్తాను. ఓయ్, this did you what listen that bro? You bro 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 yo bro bro ఏయ్ ఏ
பண்ணுது bro.
did you saw that? వా బ్రో, మంత్రగతే నువ్వేనా? మంత్రగతే bro, come bro.
Bro போது bro, போது bro.
Yo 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 bro yo
ಓ ಏನು ಬ್ರೋ ಸೀನ್ ಇದು ಅಪ್ಪ.
yo bro bro ఏ ఏ మంత్రాలు చదువుతాను బ్రో.
என்னமோ பண்ணுது bro, என்னமோ பண்ணுது ப்ரோ.
బ్రో మంత్రాలు చదువుతుంది. ఏ ఎక్కడ పోయా? ఏ ఉందాడా?
ப்ரோ போகுது.
అది అదేనా?
ಅದೇ ಬ್ರೋ.
అయ్యో నా కంటికి ఎట్లుందో తెలుసా అసలు, అది బ్లరీ బ్లరీగా ఉంది బ్రో అది. అక్కడే ఉంటావా? అక్కడే ఉండు బ్రో. వెళ్దామా?
நீங்க அங்கேயா இருக்கீங்க?
వెళ్దామా పైకి?
పైన పైన ಮೇಲೆ.
Come bro bro bro, you capture that one.
Come bro.
ఎట్టుంది బ్రో స్టెప్స్? ఇక్కడ ఏడో చూశాను. ఓకే ఎస్ బ్రో,
What?
One ఏదో పుష్ చేసినట్టు అనిపించింది నన్ను లో బయటికి రానికుండా. రా. ఎవరది నన్ను పుష్ చేసింది? ఎవరు? ಯಾರೋ ನನ್ನನ್ನು పుష్ ಮಾಡಿದ್ದಾರೆ.
எங்க ப்ரோ?
అదే తెలియట్లేదు.
இங்க தானே பார்த்தோம்.
ఎక్కడ పోయి చూసింది మనము? ఈడా మూన్ ఎక్కడ ఉంది?
అటుపక్క బ్రో.
ఓ అటుపక్క. షర్ట్, మనం ఇక్కడ వచ్చామా?
What?
ఏంది అది? ఇక్కడే కదా బ్రో. మంత్రకతే బ్రో నా లేస్ ఎట్లా ఊడిపోయింది?
తెలియదు బ్రో,
ఇప్పుడు దాకా టైట్ ఉండింది బ్రో. ఏయ్ ప్లీజ్ బ్రో, ఏం సౌండ్ బ్రో అది?
ఏమో సౌండ్ వస్తుంది బ్రో.
గాయస్ ఇటు ఇక్కడే నడిచింది. ఇల్లే వాక్ ಮಾಡಿದ್ದಾರೆ, నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళింది ఇక్కడి నుంచి. ఇంకొకసారి మాకు కనిపిస్తావా? Come bro. Bro same bro,
Same sound.
ಹೌದು, ಸೇಮ್ ಸೌಂಡ್ ಕೇಳಿಸ್ತಿದೆ.
అదే రూమ్ నుంచి వస్తుంది ఏంటి? ఏ రూమ్ మనము ఇది ఎక్కడ ఇది కదా?
ಹೌದು ಬ್ರೋ, ಇದು ನಮ್ಮನ್ನ ಆಟ ಆಡಿಸ್ತಿದೆ ಬ್ರೋ, ಮೇಲೆ ಕೆಳಗಡೆ.
ஆ
ఎనర్జీ లాస్ బ్రో నేనైతే.
ಕಾಲ್ ಫುಲ್ ಪೇನ್.
ఈ కాళ్ళ సేమ్ బ్రో, సేమ్నా?
கால் பெயின். யா
ఏం బ్రో
ಏನೋ ಸೌಂಡ್ ಬರ್ತಿದೆ ಬ್ರೋ. ಮಾಮೂಲಿ ಅಲ್ವಾ ಬ್ರೋ, ಇಂಥ ಲೊಕೇಶನ್ ನಮ್ಗೆ ಸೌಂಡ್ ಬರೋದು, ಕಾಣಿಸೋದು, ನಮ್ಮನ್ನ ಆಟ ಆಡಿಸೋದು. ಯಪ್ಪ ಗುರು,
முடியல ப்ரோ,
వెళ్దామా? వెళ్ళిపోదాం అంటావా?
ரொம்ப டேஞ்சராக இருக்குது
ఏం బ్రో?
ತುಂಬ danger. Same, I am also same feeling.
ఏ బ్రో ఇంత ఇదిలో కూడా చలి, ఇది చూడు స్వెట్, ఎందుకు ఇంత స్వెట్ వస్తుంది మనకు? గైస్ మాకు ఎంత స్వెట్ వస్తుందో ఎక్స్ప్లెయిన్ కూడా. ఏ షట్, ఎట్లా బ్రో? ఇదే కదా
ப்ரோ. சுற்றி காடாக வேற இருக்குது ப்ரோ.
ಈ location full forest, hill station, full hill station bro.
మొత్తం hill station guys. But did you any focus? No, full dark, full dark bro.
ஃபுல்லாக night.
అవ్వదు ఇది, ఫుల్ డార్క్ ఉంది, మనకు అంత లైటింగ్ లేదు.
ఆ లాఫ్ చూసావు బ్రో? బాగా bro, did you listen that walk laughing that lady?
சிரிக்கிற சத்தமும் நடக்கிற அந்த மெதுவாக நடப்பாங்கல்ல, இந்த வயசானவங்க நடப்பாங்கல்ல,
அந்த மாதிரி
ఏంది బ్రో?
அது அந்த மாதிரி.
అదే బ్రో.
అదే ఆ వయసు అయిన
ఈ can నడిచేది ముసలావిడ నడిచేది
కన్నడ.
ನಡೆಯೋದು ಮುದುಕಿ ನಡೆಯುತ್ತಲ್ವಾ, ಸೇಮ್ ಆ ಥರ ನಡ್ಕೊಂಬರೋ ಥರ, ಸೇಮ್ ಆ ಥರ ಫೀಲ್ ಆಗ್ತಿದೆ ಅಂತೆ.
అదే ముతికి అంటే ముసలిది. ఓకే,
ಮತ್ತೆ ಲಾಕ್ ಮಾಡೋದು ಮುದುಕಿ ಲಾಕ್ ಮಾಡುತ್ತಲ್ವಾ.
లేడీస్ గాయస్, ఇంతకు మించి మేము ఇంత దూరం వచ్చిన దానికి మాకున్న ఫలితం ఇది ఒకటే. సో మేము గెయిన్ అయ్యామనుకుంటున్నా. ఇదైతే మళ్ళీ రావడానికి ఆస్కారం ఉంటుంది అప్పుడు ఇక్కడికి బ్రో,
చూడాలి బ్రో, నాకైతే ఓపిక చచ్చిపోయి.
అంతే అంటావా? సో దీంతో
ப்ரோ
ఏం బ్రో అది?
సౌండ్ వచ్చింది బ్రో, సౌండ్ ಬಂತು bro.
Bro, did you saw any
sound bro.
sound only? ఇది తింటాను కదా, అది కదా. ఇంత డేంజరస్ ప్లేస్లో ఎంత మంచి ఇది చేసింది చూడు.
ப்ரோ அவங்க நமக்கு சாப விட்டுற போகிறாங்க ப்ரோ.
మన పైన శాపం వదులుతాడేమో అంటున్నారు పిల్లలు.
అవును బ్రో, అది ఆలోచన.
ಅದೇ ಅವರು ನಮ್ಮ ಮೇಲೆ ಶಾಪ ಗೀಪ ಬಿಡ್ತಾರೆ ಅಂತ ಹುಡುಗ ಭಯ ಬೀಳ್ತವನೆ.
వెళ్ళిపోయినాను బ్రో నేను. అది బ్రో దయ్యాలనైనా ఎదిరించ చూడు, దేవుడు కూడా కింద పడిపోయినాడు చూడు బ్రో. వెళ్ళిపోదాం బ్రో, కేర్ఫుల్ బ్రో.
இந்த இடத்துக்கே நம்ம வந்துடக்கூடாது ப்ரோ.
నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అనుకోవద్దు.
బ్రో ఈ గ్యాప్లో అతను ఒక డైలాగ్ కొట్టిండు,
ఏమన్నాడు
இந்த இடத்துக்கே நம்ம வந்துடக்கூடாது, ரொம்ப மோசமாக இருக்குது.
అంటే? అంటే
ఈ లొకేషన్కే నేను వచ్చిండకూడదు, చాలా ఘోరంగా ఉంది, ఈ జాగకే ಬರಬಾರ್ದು, ತುಂಬ ಡೇಂಜರ್ ಆಗಿದೆ.
అదే నిజమే కదా బ్రో. పైగా ఇతను ఈ ఫస్ట్ టైం ఈ రేంజ్ డేంజర్ ఫేస్ చేయడం.
ఫస్ట్ టైం ತಾನೇ bro location?
First time
okay
இங்கேருந்து நம்ம எப்படியா சேஃபாக போயிடணும் ப்ரோ.
ಓಕೆ.
మేము వెళ్ళిపోతున్నా అనుకోద్దు, మళ్ళీ రావచ్చు, నా తర్వాత ఇంకెవరైనా రావచ్చు. నీకేం కావాలో అది తీర్చాలనుకుంటే.
ப்ரோ
Sound bro.
ఏమది? నేను నీకు హెల్ప్ చేయడానికి చేస్తున్నా, ఎందుకు ఇలా చేస్తున్నావు? Tell me.
இவங்க பேசுறது உங்களுக்கு புரிஞ்சுதுன்னா ஏதாவது நீங்கள் சொல்லலாம்.
Bro right side தானே? Right side.
Right side.
Bro மோசமான சத்தமாக இருக்குது ப்ரோ, வேண்டாம் ப்ரோ.
Bro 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 oh bro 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 బుసలు కొడతాను బ్రో. బ్రో దాడి కూర్చోండి బ్రో తడా బ్రో.
ಅದೇ bro,
ఇదో అయ్యప్ప, కమ్ బ్రో కమ్ బ్రో.
Bro
మంత్రాలు చదువుతాను బ్రో, మళ్ళీ మంత్రాలు చదువుతాను బ్రో మళ్ళీ బ్రో. బయట ఇప్పుడు మాట్లాడతాను గాయస్. ఏమంటావు బ్రో? గాయస్ నేను ఒకటే చెప్తున్నా, ఇది అరుంధతి బంగ్లాన్ని చూసిన కదా, దానికి మించిన అమ్మ మొగుడు.
heavy danger location bro.
అరుంధతి బంగ్లాలో పశుపతి ఎలా అంటే ఆ రేంజ్ క్షుద్ర పూజలు చేసే ఆ లేడీ.
ப்ரோ
అమ్మా
ப்ரோ இங்கே நிற்க வேணாம் ப்ரோ, போயிடலாம் ப்ரோ.
మేము వెళ్ళిపోతున్నాము, మా మీద ఏదైనా శాపం కానీ ఏదైనా మంత్రాలు వేసి క్షుద్ర పూజ కానీ చేస్తుంటే మమ్మల్ని క్షమించు, మాకేమీ కాకుండా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయలే చూడు ప్లీజ్. బ్రో తమిళలో చెప్పు దాన్ని. వెళ్ళిపోతున్నాం మేము, మా మీద ఏమి క్షుద్ర ప్రయోగం
இங்கத்துலேருந்து நாங்கள் இப்போ
ப்ரோ வேண்டாம் ப்ரோ, போயிடலாம் ப்ரோ. அதுக்கு நம்ம
இங்கத்துலேருந்து இப்போ நாங்கள் கிளம்புறோம். உங்களுக்கு எதுவும் நாங்கள் தொந்தரவு பண்ணுறதுக்கு வரல. ஸோ இங்கத்துலேருந்து நாங்கள் இப்போ கிளம்ப போகிறோம்
ఏమో
போயிடலாம் ப்ரோ.
ఇక్కడే బ్రో. బ్రో ఏం చెప్పాలనుకుంటున్నావు
ಬ್ರೋ. ಲೊಕೇಶನ್ ತುಂಬ ಹಾರರ್ ಬ್ರೋ, ನಿಜವಾಗ್ಲು ತುಂಬ ಹಾರರ್ ಆಗಿದೆ.
bro? Bro what you want to tell?
சொல். ரொம்ப மோசமாக இருக்குது ப்ரோ. நான் என்னமோ நினச்சி வந்து அங்கே என்னென்னமோ நடக்குது, ரொம்ப பயமாக இருக்குது.
ಅವ್ರು ಏನೋ ಪ್ಲ್ಯಾನ್ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಂತೆ, ಏನೋ ಅನ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ. ಬಟ್ ಇಲ್ಲಿ ಏನೋ ನೋಡಿದ ತಕ್ಷಣ ಅವರು ಭಯ ಬೀಳ್ತಿದ್ದಾರೆ.
சாபகமாக விட்டுருச்சுன்னா நம்ம அவ்வளோதான் ப்ரோ,
ఏమన్నాడు
షాప్ ఏమైనా వదిలిందంటే మనం అంతే అవుట్. ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోదాం.
இங்கிருந்து போயிடலாம். அதுக்கு வந்ததே பிடிக்கல, எனக்கு வந்ததே கூடாது ப்ரோ.
బ్రో? That's it guys. మేము ఇక్కడి నుంచి గైస్ దీంతో
ఆమా బ్రో.
ఏది అప్పటి నుంచి అరుస్తానే ఉంది.
ப்ரோ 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 அங்கே பாருங்க ப்ரோ, மந்திரம் ஓதுது ப்ரோ, நிற்கிது bro.
ఏం wait bro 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 bro
bro ஓதுது, ஏதோ சொல்லுது ப்ரோ,
బ్రో ఏమో చెప్తుంది బ్రో.
మంత్రాలు చదువుతుంది.
மந்திரம் சொல்லுது ப்ரோ. வாங்க ப்ரோ, ஓடிடலாம் ப்ரோ.
வாங்க ப்ரோ, ஓடிடலாம் bro, ஓடுங்க bro.
Bro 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 come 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 bro, ఇక్కడ నుంచి ఏం చేస్తున్నాం మేము, మంత్రాలు చదువుతూనే ఉంది.
இங்க இருக்க வேணாம் ப்ரோ, போயிடலாம் ப்ரோ.